పాకిస్తాన్ డ్రోన్ల యుద్ధం మొదలుపెట్టింది. వరుసగా మన జనావాసాల మీద, నగరాల మీద, అట్లాగే మన పౌర సమాజం మీద ఎక్కుపెడుతూ వందలాది డ్రోన్లను ప్రయోగిస్తుంది. దీనికి కారణం ఏమిటి? అసలు డ్రోన్లు ఎక్కడి నుంచి వచ్చాయి? వాటికి ఆరాధిస్తే గత రెండు రోజులుగా నిన్న మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్లను మన నగరాల మీద ఎక్కుపెట్టింది. వాటిని అన్నింటినీ కూల్చేసాం మనం. ఇవాళ కూడా అంటే మే పది నాడు కూడా మళ్ళీ మూడు నాలుగు వందల డ్రోన్లు ఎక్కుపెట్టింది. వీటిని కూడా మనం నిర్వీర్యం చేసినాం, కూల్చేసినాం. అసలు ఈ డ్రోన్లు ఎక్కడివి ఏమిటి అనేది సో మనకు సోఫియా ఖురేషి, కల్నల్ సోఫియా ఖురేషి నిన్న వివరించడం మొదలుపెట్టింది. అందులో ముఖ్యంగా ఇవి టర్కీకి సంబంధించిన డ్రోన్లు అని తేల్చేసింది. మరి విమానాలు ఇవన్నీ కూల్చేస్తున్న క్రమంలో డ్రోన్లు ఏం చేస్తాయి? డ్రోన్లను ఉపయోగించడం ద్వారా పాకిస్తాన్ ఉద్దేశం ఏమిటి అనే దాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆట మొదలైంది. దాంతోపాటు ఆటలో ఇప్పుడు కేవలం మనం సెల్ఫ్ డిఫెన్స్ మాత్రమే చేస్తున్నాం. వాళ్ళు ఆయుధం విడిచిపెడితే మనం దాన్ని నిర్వీర్యం చేస్తున్నాం, లేకుంటే పడగొడుతున్నాం. దానిలో ఎప్పుడైతే ఈ డ్రోన్ల దానిలో టర్కీ డ్రోన్లను ఉపయోగిస్తున్న ఆకు ఉద్దేశం, అసలు ఉద్దేశం ఏమిటంటే మన రక్షణ వ్యవస్థ ఎట్లా పనిచేస్తుంది. ఉదాహరణకు మనం నిన్నగాక మొన్న వరుసగా వాళ్ళ రక్షణ వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళ నిఘా వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్నాం. ఎస్ ఫోర్ హండ్రెడ్ ద్వారా మనం వాటి నిఘా వ్యవస్థను మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో పరిశీలిస్తూ నాలుగు వంద నలభై కిలోమీటర్ల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి ఏమొచ్చినా వాటిని నిర్వీర్యం చేస్తున్నాం, లేకుంటే కూల్చి పడేస్తున్నాం. ఈ దశలో ఆ డ్రోన్ల ఉపయోగం ఎట్లా కూలుతాయని తెలుసు వాళ్ళకి, మానవ నష్టం జరగదు, ప్రాణహాని జరగదు. కూల్చే క్రమంలో మనం కూలుస్తామని తెలిసి కూడా ఎందుకు పంపుతున్నారంటే మన దగ్గర రక్షణ వ్యవస్థ ఎట్లా ఉన్నది అని తెలుసుకునే కోసం పంపుతున్నారు. అంటే ప్రతిదాడి చేసినప్పుడు టర్కీ డ్రోన్లు కూలుస్తున్నప్పుడు ఎక్కడ దాకా వాళ్ళ వ్యవస్థ పనిచేస్తుంది, ఎంత రోపు పనిచేస్తుంది అని మన భారత రక్షణ వ్యవస్థను, వ్యూహ వ్యవస్థను తెలుసుకోవడానికే ఈ పనిచేస్తుందని మనకు అనిపిస్తుంది. నిజంగా కూడా జరిగేది అదే. కనుక వాళ్ళు మన లోతుపాతులు తెలుసుకోవడానికి తక్కువ ఖర్చుతో, ఇప్పుడు విమానాలు అంటే వేల కోట్ల వందల కోట్ల ఖర్చు, ఇదైతే మహా అయితే కోట్ల ఖర్చు ఉంటుంది, కానీ వందల కోట్ల ఖర్చు, వేల కోట్ల ఖర్చు అస్సలు ఉండదు. కనుక దీంతో నాలుగు వందలు పేల్ చేసినా మహా అయితే నాలుగు వందల కోట్ల నష్టం, వంద కోటి కోటి అయినా కూడా. కనుక అట్లా వాళ్ళు ఆ ప్రయోగం చేస్తున్నారు. టర్కీ ఈ డ్రోన్లు, టర్కీ తయారీ డ్రోన్లు మనం కూల్చేసిన తర్వాత మనం పరిశీలిస్తే మనకు సైన్యం నిర్ధారించింది. ఇక రెండోది ఏంటంటే వాళ్ళు మనమేమో ఉగ్ర ఉగ్రవాద స్థావరాల మీద లేకుంటే వాటి మీద దృష్టి పెడుతున్నాం, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, మన నగరాల మీద, పట్టణాల మీద దృష్టి పెడుతున్నారు. ముఖ్యంగా ఇవాళ అయితే పూర్తిగా అంటే మే నైన్త్ నాడు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ అంటే ఇంకా పదేళ్ళు చూసినా మనకు గుర్తున్నారని డేట్లతో సహా చెప్తున్నాను.
ఇవాళ మనకు అక్కడి నుంచి పైనుంచి Uri sector, Baramulla sector, Samba sector ఇట్లా వరుసగా జమ్ జమ్మూ కాశ్మీర్లోని మనకు ఏదైతే పైనుంచి క్రీడా శ్రీనగర్ నుంచి మొదలుకొని కింది దాకా జమ్మూ పట్టణం, శ్రీనగర్ పట్టణాన్ని కూడా టార్గెట్ చేసుకున్నారు. జమ్మూకి ఎక్కువ టార్గెట్ చేసుకున్నారు, హిందువులు ఎక్కువ ఉంటారు కనుక జమ్మూ పట్టణాన్ని టార్గెట్ చేసుకున్నారు. దానిలో ముఖ్యంగా వాళ్ళు ఏంటంటే జనావాసాల మీద దాడి చేస్తే మనమేమో నైతిక యుద్ధం చేస్తున్నాం, ధర్మ యుద్ధం చేస్తున్నాం. వాళ్ళు అధర్మ యుద్ధంలో పౌరులను చంపితే భారతదేశం భయపడుతుందని అనుకుంటున్నారు. కానీ మనం సమర్థవంతంగా తిప్పికొట్టే క్రమంలో పైనుంచి మొదలుకొని భుజ్ దాకా, గుజరాత్ భుజ్ భుజ్ దాకా అంటే జమ్మూ కాశ్మీర్, పంజాబు, హర్యానాలో కొంత భాగం, అంటే సరిహద్దులో ఉండదు కానీ హర్యానా పంజాబ్ ఇతరులకే ఉన్నా కూడా దగ్గరగా ఉంటుంది టార్గెట్ పాకిస్తాన్, కానీ దానిలో భాగం. అట్లానే రాజస్థాన్, పోఖ్రాన్లో కూడా ఇవాళ మోర్తాడ్లో ప్రయోగించారు వాళ్ళు, డ్రోన్ ప్రయోగం జరుగుతుంది. దాని నుంచి కిందికి వస్తే మనకు పంజాబ్లో లుధియానా పైన, ఆ తర్వాత రాజస్థాన్లోని పోఖ్రాను, ఈ ఇక్కడ ఈ ప్రాంత రా మన సరిహద్దు ప్రాంతాల్లో డ్రోన్ ద్వారా దాడి చేస్తుంది. అట్లా విమానాల ద్వారానే భుజ్ దాకా, అంటే మన గుజరాత్ రాష్ట్రంలో భుజ్ దాకా చేస్తున్నది. ఇవి దాదాపు పదిహేను ప్రాంతాల్లో నిన్నగాక మొన్న పెద్ద ఎత్తున ఎక్కువపెట్టింది. వాటన్నింటినీ మనం నిర్వీ విమానాలు కూల్చేసినాం. కనుక ఇప్పుడు అది మగడిని కొట్టి మగసారికి ఎక్కినట్టు ఈ వాదన, అంటే ఈ సామెత వాడొద్దు అనుకుంటున్నాను కానీ తప్పలేదు, ఇంకా సామెత కోసం వాడుతున్నాను, ఆడవాళ్ళని అవమానించడం కాదు. కానీ ఇక్కడ దీనివల్ల ఏం చేస్తుందంటే వాళ్ళే అఫెన్స్ చేస్తున్నారు, వాళ్ళే ఏడుస్తున్నారు, వాళ్ళే అరిచి గీపెడుతున్నారు ప్రపంచం ముందు. అందుకని భద్రతా మండలిలో ఇటీవల పాకిస్తాన్ ప్రవేశపెట్టిన తీర్మానం చెల్లకుండా పోయింది. ఏమనంటే భారత్ మా మీద దాడి చేస్తుందని అన్యాయ ఆరోపణ చేసి పదిహేను భద్రతా మండలి దేశాలను కూర్చునిపెట్టి, అందులో శాశ్వత సభ్యత్వ దేశాలు ఉన్నాయి, మనలాగా రెండేళ్లకు మూడేళ్లకు పరిమితమైన దేశాలు ఉన్నాయి. వీటన్నిటి ద్వారా చేస్తే వాళ్ళు వేసే ప్రశ్నలకు జవాబు చెప్పలేక చివరికి కునారు వెళ్ళిపోయింది. అందుకని పాకిస్తాన్ ఇవాళ తనదైన రీతిలో డ్రోన్ల ప్రయోగం చేస్తూ చేస్తున్న క్రమంలో మనం మన జాగ్రత్తలు పాటిస్తున్నాం. పైనుంచి కిందాక నగరాల్లో వాటిల్లో లైట్స్ ఆఫ్ చేసి మనకు నగరాలు కనపడకుండా చేస్తున్నాం. వాళ్ళకి తెలుసు గతంలో లాగా లైట్స్ ఆఫ్ అని పనికిరాదు. పెద్ద ఎత్తున ఇప్పుడు మన ఏమంటారు మన టెక్నాలజీ వచ్చిన తర్వాత డైరెక్ట్గా నగరం ఎక్కడుందో తేలిపోతుంది, లైట్లతో సంబంధం లేదు. కనుక మొత్తం మీద ఈ యుద్ధం ఎటువైపు దారితీస్తుందో తెలియదు. కానీ పాకిస్తాన్ వ్యూహాత్మకంగా మన వ్యూహాలను తెలుసుకునే క్రమంలో ప్రయోగం చేస్తుంది. మనం అంతుపట్టని రీతిలో చావు దెబ్బ తీస్తున్నాం. ఖచ్చితంగా మనం ఇవాళ పాకిస్తాన్ మీద చావు దెబ్బ కొడతాం. అతి త్వరలో సత్యమేవ జయతి అని మనం సత్యం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది, మనం గెలుస్తామని ఆశిస్తూ పాకిస్తాన్ మూడు ముక్కలుగా నాలుగు ముక్కలుగా మారుతుంది అనుకుంటున్నాం. ఇప్పుడు గతంలో తప్పు చేయం. ఈసారి జమ్మూ కాశ్మీర్లోని పక్కనే ఉన్న మన పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను ఆక్యుపై చేసుకోమనే ప్రజలు కోరుతున్నారు, సంస్థలు కోరుతున్నాయి, రాజకీయ పార్టీలు కోరుతున్నాయి, భారతదేశంలోని ప్రజలందరూ కోరుతున్నారు. కనుక తర్వాత ఏం జరుగుతుందో తెలియదు, కానీ యుద్ధం ముగిసేలోగా విజయం అన్నదే. దానిలో భాగంగా కనుక మనము ధర్మయుద్ధంలో భాగంగా ఆక్రమణ చేసుకున్నా దాన్ని విడిచిపెట్టి వస్తాం, కానీ ఇప్పటిదాకా వేరే చేయలేదు. అదే రకంగా ఈ యుద్ధం తొందరగా ముగుస్తుందా, ఇప్పుడు చెంపదెబ్బతోనే అవుతుందా, లేక అసలైన దెబ్బ కొడతామా అనేది ముందు ముందు తెలుస్తుంది. యుద్ధం లైవ్లో ఉంది కనుక మనం ఏం చెప్పలేం. నమస్కారం.